Hi guys, welcome to my channel. So నేను ఏంటంటే మేకప్ థెరపీ సెషన్స్ని షార్ట్ ఫామ్ నుండి లాంగ్ ఫామ్ వీడియోస్లోకి తీస్తున్నాను. ఎందుకంటే నాకు చెప్పాల్సిన, I mean నేను చెప్పాలి అని అనుకున్న పాయింట్స్ అన్ని కూడా నేను 1 మినిట్లో కవర్ చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పి ఫుల్ ఫార్మాట్ వీడియోస్ తీస్తున్నాను అనమాట. సో ఫస్ట్ నేను ప్రైమర్ యూస్ చేస్తున్నాను ఫేస్ మీద. సో ఓకే, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే తినకి ఇప్పుడు 38 ఇయర్స్ అనమాట. సో తినకు ఆల్రెడీ ముందు 2 టైమ్స్ మ్యారేజ్ అయింది. సో ఫస్ట్ మ్యారేజ్ ఏంటంటే తిన 28 ఇయర్స్ ఉన్నప్పుడు అది డివోర్స్లో ఎండ్ అయింది అనమాట. అండ్ ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా తనకి డివోర్స్ నడుస్తుంది, ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, బట్ ఇంకా డివోర్స్లో ఉంది. అండ్ ఇప్పుడు ఏంటంటే తిను థర్డ్ మ్యారేజ్ కోసం అని చెప్పి అమ్మాయిని చూసి ఇప్పుడు తన రిక్వైర్మెంట్స్ ఏంటో చూద్దాము. సో ఫస్ట్ రిక్వైర్మెంట్ ఏంటంటే తను పక్కా ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండాలి అని అంటున్నారు అనమాట. సో తిన మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్తున్నారు. సో అది first requirement. And second requirement ఏంటంటే తిన పేరెంట్స్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయట, చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయట. సో అందుకని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని కూడా మంచిగా చూసుకుంటూ ఉండాలి అని చెప్పి ఈ రెండు రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అని చెప్పి అంటున్నారు అనమాట. సో తనకి ఫస్ట్ వైఫ్తో డివోర్స్ ఎందుకు అయింది అంటే వీళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత తనకి 1 ఇయర్కో ఏమో కానీ ప్రమోషన్ వచ్చిందట వేరే స్టేట్లో. వీళ్ళు ఉండేది మన తెలంగాణలో అయితే తనకి ఏంటంటే పూణేలో వచ్చిందట. సో మంచి ఛాన్స్ అది, అండ్ ఆల్సో మంచి శాలరీతో వేరే జాబ్ వచ్చిందట. సో అందుకని చెప్పి తను అందరం కలిసి వెళ్ళిపోదాం అక్కడికి అంటే తనకి ఇష్టం లేదట అలా వాళ్ళ పేరెంట్స్ని అక్కడికి తీసుకెళ్ళడం, అంటే మళ్ళీ వెదర్ అది పడుతుందో లేదో అని చెప్పి భయపడి తను నేను రాను అని చెప్తే తిను ఒక్కతే వెళ్ళి అక్కడ నుండి జాబ్ చేస్తా అంది అట. మళ్ళీ ఇక్కడికి రావడం ట్రై చేస్తా అంది, బట్ తనకి ఏంటంటే నచ్చలేదట అది. సో అందుకని చెప్పి లైక్ డివోర్స్కి అప్లై చేశారట. సో అది ఫస్ట్ మ్యారేజ్ అలా ఎండ్ అయింది. అండ్ ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా తిను చెప్పాడట రిక్వైర్మెంట్స్, లైక్ నువ్వు ఫినాన్షియల్ ఇండిపెండెంట్ ఉండాలి, అండ్ ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ని చూసుకోవాలి అని. తను ఓకే అంది ఫస్ట్లో, బట్ ఇప్పుడు ఏంటంటే తనకి నచ్చట్లేదు అని చెప్పి, సో ఇంట్లో గొడవలు అవుతున్నాయని చెప్పి ఇప్పుడు వీళ్ళు లైక్ డివోర్స్కి అప్లై చేశారట. ఇప్పుడు దీని క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు నేను మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటున్నాను, సో నేను ఎలా చెప్తే అమ్మాయిలకు అర్థమవుతుంది that, I mean ఎలా అర్థమవుతుంది, అండ్ ఇంకోటి ఏంటంటే మా పేరెంట్స్ని మంచిగా చూసుకునే అమ్మాయి నాకు దొరకదా అని చెప్పి తన క్వశ్చన్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే సొల్యూషన్లోకి వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమనుకుంటున్నారో మీకైనా సరిగ్గా అర్థమవుతుందా? అంటే మీకు ఏం కావాలి, మీకు ఒక వైఫ్ కావాలా మీ లైఫ్లో, లేకపోతే మీ పేరెంట్స్కి ఒక కేర్ టేకర్ కావాలా? సో ఇది మీరు చాలా క్లారిటీగా ఉండాలన్నమాట ఈ మ్యాటర్లో. మీకు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండే అమ్మాయి యాజ్ వెల్ యాజ్ మీ పేరెంట్స్ని, ఎస్పెషల్లీ మీ పేరెంట్స్ లైక్ బెడ్ రిడెన్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళని చూసుకుంటూ బయటకు వెళ్ళి జాబ్ చేసే అమ్మాయి అంటే మీకు దొరకడం చాలా కష్టం. దొరకదు అని నేను అనట్లేదు, బట్ చాలా కష్టం అనమాట. So first and foremost thing ఏంటంటే మీకు ఏది ఎక్కువ ఇంపార్టెంట్, మీ పేరెంట్స్ని బాగా చూసుకునే అమ్మాయా లేకపోతే ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండే అమ్మాయా? ఇక్కడ మీరు పక్కా క్లారిటీలోకి రావాలి. సో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసినంత వరకు మీరు చూసిన తర్వాత ఏంటంటే పక్కా I mean కొంచెం మీ పేరెంట్స్కి మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అంటే మీ పేరెంట్స్ని చూసుకునే అమ్మాయి కావాలి అన్నట్టు ఉంది అది. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, I mean అనుకుంటున్నాం మనం మీకు పేరెంట్స్ని చూసుకునే అమ్మాయి మంచి అమ్మాయి కావాలి అని అనుకుంటున్నారు అని. సో అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఆమెకు జాబ్ లేకపోయినా ఇక్కడ కొంచెం కాంప్రమైజ్ అవ్వండి, లేకపోతే ఆమెకు జాబ్ ఉన్నా కానీ తక్కువ శాలరీ వచ్చే జాబు, లేకపోతే కెరియర్ గ్రోత్ ఉండని జాబ్స్ ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి అమ్మాయినైనా కానీ మీరు ఓకే చేసుకుని మ్యారేజ్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఏదో ఒక పాయింట్లో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అన్నీ మనకి పర్ఫెక్ట్గా ఉండే వాళ్ళు ఎక్కడ ఉండరు.
మనం లైక్ కొన్ని కాంప్రమైజెస్ అవ్వకుండా అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మీకు కాంప్రమైజ్ అయ్యే కదా వస్తుంది ఇక్కడికి. సో మీరు అది చూసుకోండి. అది ఫస్ట్ థింగ్. ఎప్పుడు మీకు మీ పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి అనే అమ్మాయి కావాలి అని అనుకుంటే. జాబ్ లేని అమ్మాయిని చేసుకుంటే ఏమవుతుందంటే తన దగ్గర టైం ఉంటుంది కాబట్టి ఇంట్లో పనులన్నీ తను చూసుకుంటుంది, మీ పేరెంట్స్ని కూడా చూసుకుంటుంది. And at the end of the day మీతో టైం స్పెండ్ చేయడానికి కూడా మాకు టైం ఉంటుంది ఇక్కడ. సో చాలా టైం ఉంటుంది కాబట్టి మీకు యాక్చువల్గా అడ్వాంటేజ్. ఇలాంటి అమ్మాయిని చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు కొంచెం బెనిఫిట్స్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అనమాట. అండ్ తను కూడా ఏంటంటే లైక్ ఇంట్లో పనులన్నీ కూడా ఎలాంటి ఇది లేకుండా చూసుకోవచ్చు, అంటే చూసుకునే ఛాన్సెస్ అవి ఉన్నాయి. That అంటే నెగిటివ్గా తీసుకోకుండా. ఇప్పుడు జాబ్ చేసుకునే అమ్మాయి అనుకోండి, తనకి ఏంటంటే జాబ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి విసుగ్గా ఉంటుంది. మళ్ళీ మీ పేరెంట్స్ని చూడాలి and at the same time మిమ్మల్ని మీ గురించి కూడా కేర్ తీసుకోవాలి అండ్ వంట చేయాలి, ఇవన్నీ అంటే కష్టం. ఏ అమ్మాయికైనా కానీ చాలా బర్డెన్ ఉంటుంది అది, ఎస్పెషల్లీ లైక్ మ్యారేజ్ కొత్తలో అయితే. సో మీరు ఏం చేయొచ్చు అంటే ఎస్పెషల్గా జాబ్ లేని అమ్మాయికి వెళ్ళడం వల్ల I think కొంచెం బెటర్ అని నా ఫీలింగ్, బట్ మేబీ నాకు తప్పు అవ్వచ్చు. సో ఇది first thing. And second thing ఏంటంటే ఒకవేళ మీకు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండే అమ్మాయి కావాలి, పక్కా జాబ్ చేసే అమ్మాయి కావాలి అని అనుకుంటే మీరు ఏం చేయొచ్చు? ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఆల్రెడీ మీ వైఫ్కి శాలరీ వస్తుంది, మీకు కూడా శాలరీ వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ ఫినాన్షియల్గా కొంచెం బెటర్ ఉంటారు కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే ఒక కేర్ టేకర్ని హైర్ చేయొచ్చు, ఒక ప్రొఫెషనల్ కేర్ టేకర్ని. ఇన్స్టెడ్ ఆఫ్ బర్డెన్ అంతా కూడా మీ లైక్ వైఫ్ మీద పెట్టడం కన్నా ఒక హెల్త్ ప్రొఫెషనల్ ఎవరినైనా మీరు, ఒక నర్స్నో ఎవరినైనా కానీ మీరు చూస్ చేసుకుని ఇంట్లో ఉండేటట్టు, అంటే అట్లీస్ట్ ఈవినింగ్ వరకు మీరు ఆఫీస్ నుండి రిటర్న్ వచ్చే వరకు చూసుకునేటట్టు పెట్టుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎలాగో ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు మంచి I mean బాగా చూసుకుంటారు. మీ పేరెంట్స్కి ఏమవుతుంది, ఏంటి హెల్త్ కాంప్లికేషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఐడియా అది ఉంటుంది కాబట్టి మీకు కొంచెం బెటర్ అనమాట. ఎలాగో శాలరీ కూడా మీకు మీ వైఫ్కి వస్తున్నాయి కాబట్టి యుల్ బి ఫైన్. ఇక్కడ హెల్త్ కేర్ ప్రొఫెషనల్ని మీరు హైర్ చేసేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఎక్స్పీరియన్స్ అది చూడండి. మీకు ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళనే పెట్టించండి, ఎందుకంటే మనం చూస్తున్నాం కదా న్యూస్లో అది ఎలా ఉంటున్నారో. సో అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా బాగా రీసెర్చ్ చేసి అప్పుడు మీరు కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మంచి వాళ్ళని మీరు పెడితే ఏంటంటే మీకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా ఆఫీస్కి అది వెళ్ళినప్పుడు, ఇంట్లో మా పేరెంట్స్ మీద చేస్తున్నారు అని కాకుండా. సో అలాంటి వాళ్ళని, మంచి వాళ్ళని, మంచి రివ్యూస్ అది ఉన్న వాళ్ళని మాత్రమే హైర్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, మొత్తం మీ వైఫే చేయాలి అంటే మాత్రం అది కుదరదు చాలా వరకు. తను జాబ్ చేస్తున్నా చేయకపోయినా కూడా కానీ మీరు ఏంటంటే టోటల్ బర్డెన్, ఇప్పుడు ఆమెకి హెల్త్ కేర్ మీద అంత ఐడియా ఉండదు కదా. సో ఇప్పుడు అలా ఒక పెద్దవాళ్ళని మొత్తం చూసుకోవాలంటే మాకు చాలా ఐడియా ఉండాలి. ఇప్పుడు ఏదైనా తప్పు చేసినా కానీ మళ్ళీ అది అందరికీ సైడ్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి మీరు మొత్తం బర్డెన్ మీ వచ్చే వైఫ్ మీద పెట్టకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా మీది సెకండ్ మ్యారేజ్ కంప్లీట్గా పోలేదు కాబట్టి, I mean divorce అవ్వలేదు కాబట్టి మీరు ఏంటంటే ఒకసారి మీ వైఫ్తో మాట్లాడి చూడండి. ఇప్పుడు సెకండ్ వైఫ్ తోటి దాట్ ఇప్పుడు ఎలాగో ఆమె కూడా వర్కింగ్ కాబట్టి మేబీ మీ ఇద్దరి శాలరీ కలిపి లైక్ ఒకళ్ళు కేర్ టేకర్కి మనీ పే చేస్తే ఇంకొకళ్ళు ఏంటంటే ఇంట్లో గ్రాసరీస్కి వాటికి లేకపోతే బయట వాటికి కొంచెం పే బిల్స్ అవి ఉంటాయి కదా, సో ఇలా పే చేసుకోవచ్చు అని చెప్పి ఇలా లైక్ హైర్ చేస్తా అని చెప్పి చెప్పండి. మేబీ తను వినొచ్చేమో కదా, బర్డెన్ తగ్గుతుంది అని చెప్పి. తన ఇష్యూ ఏంటి, ప్రాబ్లమ్ ఏంటి, గొడవలు ఎందుకు అవుతున్నాయి అనేది మీరు మెన్షన్ చేయలేదు. సో ఎందుకు అవుతున్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచించండి. సమ్మరైజ్ చేయాలంటే ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ లేని అమ్మాయిని చేసుకుంటే ఏంటంటే ఇంట్లో మంచిగా తను కేర్ తీసుకోవచ్చు. లేదు మీకు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండే అమ్మాయి కావాలి అనుకుంటే ఒక కేర్ టేకర్ని హైర్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే మీరు మీ సెకండ్ వైఫ్నే లైక్ ఉండేటట్టు చూసుకోండి. అంటే డివోర్స్ వరకు వెళ్లకుండా చూసుకోండి. అవుతున్నాయి అన్నారు కానీ ఇంకా అవ్వలేదు కదా! సో ఛాన్స్ ఉంది కదా! సో సెకండ్ వైఫ్‌కి ఇంకా ఇష్టం లేదు మీతో ఉండడం అనుకుంటే గనక మీరు మళ్ళీ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు కదా తొందరగా. అలా తొందరగా జంప్ చేయొద్దు. కొంచెం టైం తీసుకోండి. అంటే ఎందుకు అంత ఫాస్ట్‌గా మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో చెప్పలేదు. ఏంటంటే కొంచెం టైం తీసుకోవడం బెటర్. మీకు ఏం కావాలి అనుకునేది చూసుకోండి. తర్వాత ఏంటంటే మీరు పెళ్లి చూపులకి అది వెళ్ళేటప్పుడు లేకపోతే డేట్స్‌కి అది వెళ్ళేటప్పుడు ఏంటంటే ముందు నుండే ఆనెస్ట్‌గా ఉండండి. సో మీకు ఏం కావాలి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే థర్డ్ ఒకవేళ ఇంకొక అమ్మాయిని మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మీరు ముందే ఒకవేళ తను లైక్ జాబ్ చేస్తుంది. సో మీరు చెప్పండి ఇలా ఈ ఏరియా మీరు ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో అక్కడ కంపెనీస్‌లోనే చేయమని చెప్పండి ముందే. అండ్ చెప్పండి దాట్ ఇలాగా కేర్ టేకర్‌ని అనుకుంటున్నాను అని చెప్పి. బట్ ఒకటి గుర్తుంచుకోండి గైస్, మీకు లైక్ బయటకెళ్ళి జాబ్ చేసి ఇంట్లో ఉండి I mean మీ పేరెంట్స్‌ని చూసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది అది. సో మీరు అట్‌లీస్ట్ తన పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ మెన్, వుమెన్ అని వదిలేసి మీరు అట్‌లీస్ట్ తన పాయింట్ ఆఫ్ వ్యూ నుండి తన షూస్‌లో ఉండి ఆలోచించడానికి ట్రై చేయండి. ఎంత కష్టం అవుతుందో అది. సో ఇంట్లో వంట చేయాలి, బయటకు ఆఫీస్‌కెళ్ళాలి, అక్కడంతా వర్క్ ఫినిష్ చేసుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, మధ్యలో ఒకవేళ మీ పేరెంట్స్‌కి ఏమైనా అయితే అక్కడ జాబ్ వదులుకొని ఇంటికి పరిగెట్టుకుంటూ రావాలి. సో ఇదంతా కష్టం. సో చాలా వరకు కష్టం. ఈవెన్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కానీ కష్టం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీ పేరెంట్స్ వాళ్ళకి వాళ్ళు కేర్ తీసుకోలేరు కాబట్టి. ఒకవేళ వాళ్ళకి వాళ్ళు కేర్ తీసుకోగలరు అనుకుంటే that's okay, manage చేయొచ్చు. బట్ ఇక్కడ వాళ్ళు బెడ్ రిడన్ ఉన్నారు ఒకళ్ళు అని చెప్తున్నారు కాబట్టి కష్టం. సో చూసుకోండి మీకు ఏది కావాలి, ఏది ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది చూసుకుని అప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే జస్ట్ కేర్ టేకర్లా మాత్రం తీసుకోవద్దు మీ వైఫ్‌ని. మీ వైఫ్‌ని మీ వైఫ్‌లా అనుకుని మీరు మ్యారేజ్ చేసుకోండి. అంతేగాని మా పేరెంట్స్‌కి ఒక కేర్ టేకర్ లాగా మాత్రం మీరు ఆలోచిస్తే అగైన్ ఈ మ్యారేజ్ కూడా ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీకు మ్యారేజ్ అంటే ఇంట్రెస్ట్ ఉందా లేదా కూడా మీరు చూసుకోండి. So yes, that's all for today's video. ఒకవేళ నేను చెప్పినవి ఏమైనా తప్పు అని అనిపిస్తే కింద కరెక్ట్ చేయండి. అండ్ ఇది ఒక ఫ్రెండ్లీ అడ్వైస్లా తీసుకోండి, ప్రొఫెషనల్ అడ్వైస్ లాగా మాత్రం దయచేసి తీసుకోవద్దు. So yeah, that's all for today's video. నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Take care, bye sunshines.